హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నిన్నటి వీడియో చూస్తే మేము పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళాం కదా, అక్కడి నుంచి అయితే కూకట్పల్లి స్ట్రీట్ మార్కెట్కి వెళ్దామని కార్ అయితే బుక్ చేసుకున్నామండి, ఊబరు. సో ఆటో మీద కారు ఒక పది రూపాయలు ఎక్స్ట్రా అని కారే బుక్ చేసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి అయితే మేమైతే కూకట్పల్లి అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇంకా షాపింగ్ ఎలాగ ఉంటుంది ఏంటి అనేది అనమాట ఈ వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుందండి. హైదరాబాద్లో మాత్రం ట్రాఫిక్ అయితే చాలా హెవీగా ఉంటుందండి. ఎక్కడికక్కడే బళ్ళు ఆగిపోయి ఉంటాయి. మేము వెళ్ళేసరికి ఇంకా ట్రాఫిక్ ఉందన్నమాట. ఇంకా మేము కూకట్పల్లి వెళ్ళేసరికి ఒక జ్యూస్ షాప్లో అయితే మా చిన్నోడు పపాయ జ్యూస్ తాగుతానన్నాడు. సో తనకైతే జ్యూస్ పడుతున్నాం అనమాట. ఇంకా జ్యూస్ తాగేసి అయితే అలా బయటకైతే వచ్చేసాం.
కూకట్పల్లి.
కూకట్పల్లి కదా, కూకట్పల్లి మార్కెట్ ఎక్కడికే? Shopping market, shopping Kukatpally.
చూసారా, ఇంకా మేమైతే కూకట్పల్లి స్ట్రీట్ మార్కెటింగ్ అయితే ఇంకైతే చూసేద్దాం అనుకుంటున్నాం అనమాట. అంటారు కానండి కూకట్పల్లి స్ట్రీట్ మార్కెటింగ్లో కూడా చాలా తక్కువ ఉంటుంది అని, మరి మాకే అనిపిస్తుందో తెలీదు, లేకపోతే ఓకే ఇప్పుడున్న ప్రైజెస్కి జిఎస్టీలకి అన్నీ కలిపి అంతే ప్రైస్ చెప్తారేమో తెలియదు కానండి, నాకైతే రేట్లు కూడా చాలా ఎక్కువని అనిపించి. జనరల్గా స్ట్రీట్ మార్కెట్ అంటే మనం బార్గెనింగ్ చెయ్యొచ్చు, ఇంకా తగ్గుతుంది అని కూడా అంటారు. నాకైతే అంత పెద్దగా అయితే ఏం అనిపించలేదు. ఇంకా నాకైతే హ్యాండ్ బ్యాగ్స్ అంటే చాలా ఇష్టం అండి. అందుకోసమనే హ్యాండ్ బ్యాగ్స్ తీసుకుందాం అయితే కూకట్పల్లిలో అనుకున్నాం. ఇక్కడ ఒక చైన్ అయితే నాకు బాగా నచ్చిందండి, కానీ అది త్రీ హండ్రెడ్ అన్నారు. తగ్గిస్తారా అని అంటే అస్సలు తగ్గించమన్నారు, బార్గింగ్ లేదు అని అనేసారు అనమాట. ఇంకా అలా అయితే వదిలేసాను అనమాట. అక్కడి నుంచి అయితే మేమైతే హ్యాండ్ బ్యాగ్స్ తీసుకొని ఇంకా నా నాకు మా రిలేషన్స్కి కొంచెం హ్యాండ్ బ్యాగ్స్ కొంచెం అయితే తీసుకొని ఇంకా మేము మళ్ళీ ఎక్కడికి వెళ్ళాం అనుకుంటున్నారు, కోటి షాపింగ్కి అయితే వెళ్ళాం అనమాట. అప్పుడైతే డేలో వెళ్ళాం కదా, ఇప్పుడు మళ్ళీ నైట్లో ఎలా ఉంటుంది అని చూద్దాం అయితే వెళ్ళాము. డేలో వెళ్ళడం వల్ల కొన్ని అయితే తీయలేదు, నైట్లో అయినా సరే కొంచెం ఎక్కువ షాపులు తీస్తారు కదా, సో మనం అక్కడ బార్గింగ్ అవి చేయొచ్చేమో అనుకున్నాం. ఇంకా ఈ షాప్ కిందన కూడా ఉంటుంది అని అంటేను ఆ కింద షాపింగ్ మాల్కి వెళ్ళాం అనమాట. పాపకు మా పాప కోసం డ్రెస్ తీసుకుందాం అని, కాకపోతే అక్కడ మా పాప సైజ్ డ్రెస్సెస్ అయితే లేవు అనేసారు. ఇంకా సో అక్కడ నుంచి అయితే మళ్ళీ వచ్చాం. కాకపోతే ఎక్కడ చూసినా జ్యువెలరీసేనండి బాబు. నేను నల్ల పూసలు కొనుక్కుందాం అనుకున్నాను, కానీ నేనైతే ఏ నల్ల పూసలు అయితే కొనుక్కోలేకపోయాను. ఇంకా అక్కడ ఏదో ఒకటే నాకు నచ్చి తీసుకోవాలి అనుకున్నాను కాబట్టి ఒక నల్లపూసలు అయితే తీసుకొని ఇంకా మేము అక్కడి నుంచి అయితే ఎక్కడికి వెళ్ళామో తెలుసా? బ్రిడ్జ్ అండి. ఏం బ్రిడ్జ్ అంటారు? Cable bridge. Cable బ్రిడ్జ్కి అయితే వెళ్ళామన్నమాట. ఎందుకు అంటే మా ఆయన వాళ్ళ ఆఫీస్ కూడా అక్కడే ఉంటది. అదిగోండి మీరు చూస్తున్నారు కదా ఆ లైటింగ్స్, అదేనండి కేఎం బ్రిడ్జ్. ఇదిగోండి చూసారా, మేమైతే ఫైనల్గా కేఎం బ్రిడ్జ్ చూడడానికి అయితే నైట్కి వచ్చేసాం అనమాట. నైట్ టైం బాగుంటది అన్నారు కాబట్టి కేఎం బ్రిడ్జ్కి మేమైతే వచ్చాము. ఇంకా మా ఆయనకి హైట్స్ అంటే ఎంత భయమో తెలుసా అండి. మా వాడు స్పీడ్గా పరిగెట్టి వెళ్ళిపోతున్నాడని చాలా భయపడిపోతున్నారు మా ఆయన. రే వద్దు వెళ్ళకు, అలా చేయకు అలా చేయకు అనుకుని ఎంత గట్టిగా పట్టేసుకున్నాడో పాపం మా బాబు చెయ్యి అయితే. ఇదిగోండి ఈ రివర్ మీద ఈ బ్రిడ్జ్ కట్టారనమాట. చూసారా, కేబుల్ బ్రిడ్జ్ చాలా బాగుంది. ఇక్కడ ఇంకా ఎక్కువగా ఫొటోస్, వీడియోస్, ఇంకా ఇన్స్టా రీల్స్ అన్నీ చేస్తున్నారు. నైట్లో ఏం కనిపిస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. నేనైతే జస్ట్ మామూలుగా చూడడానికి అయితే వచ్చాము. హైదరాబాద్ వచ్చి ఇలాగా బ్రిడ్జ్ చూడకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. అందుకే కేబుల్ బ్రిడ్జ్ అయితే మేమైతే చూద్దాం అనుకుని అలా వచ్చేసి కొన్ని ఫొటోస్ తీసుకుని ఇంకా మేమైతే రిటర్న్ అయిపోదాం అనుకుంటున్నాం. ఇంకా మా ఆయన అయితే చెప్తున్నారనమాట, ఇక్కడే నా ఆఫీస్ కూడా ఇక్కడే ఉంటుంది, చుట్టుపక్కల కూడా సాఫ్ట్వేర్సేనండి. అదే చెప్తున్నారు అనమాట మా ఆయన, ఇక్కడే మన ఆఫీస్ కూడా ఉంటుంది, కాకపోతే మనది వర్క్ ఫ్రమ్ హోమ్ అనుకుని. నిజంగా అండి ఎంత బాగున్నాయో తెలుసా సాఫ్ట్వేర్స్ ఆఫీసులు కానీ విల్లాస్ కానీ ఇంకా చాలా ఉన్నాయి. నాకైతే ఆ బిల్డింగ్లు చూసి ఓరి దేవుడా ఏంటి ఇంత అపార్ట్మెంట్సా, ఏంటి ఇవన్నీ ఆఫీస్లే అని నేనైతే అనుకున్నాను. ఇంకా చూడండి నేనైతే దూరంగా ఉన్న బొమ్మల్ని చూపిద్దాం అనుకున్నాను, కానీ నా కెమెరా క్యాప్చర్ చేయలేదు. ఇంకా మేమైతే రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. చూసారా ఎంత ట్రై చేస్తానో కానీ నాది సరిగ్గా కనిపించట్లేదు. కానీ బొమ్మలు కూడా చాలా బాగా చెక్కారండి బాబు, ఎవరు కానీ చెక్కారో కానీ చాలా చాలా నీట్గా అయితే చేశారు. ఇంకా అక్కడి నుంచి అయితే మేము రూమ్కి అయితే వెళ్ళిపోదామని ఊబర్ బుక్ చేసుకున్నాం. ఊబర్ బుక్ చేసుకుని ఇంకా మేమైతే రూమ్కి అయితే బయలుదేరిపోతున్నాం అనమాట. ఇంకా చూసారా ఎంత బాగుందో, ఇవన్నీ ఆఫీసులేనంట, సాఫ్ట్వేర్ ఆఫీసులేనంట. ఇంకా మనకి సాఫ్ట్వేర్ ఆఫీస్లో పనిచేసే వాళ్ళకి కూడా అపార్ట్మెంట్స్ ఇక్కడేనంట. ఇది ఒక చిన్న మినీ సిటీ అయిపోయింది అనమాట. నేనైతే ఆ బిల్డింగ్లు చూసుకుంటూ అలా ఉండిపోయానండి బాబోయ్, ఏంట్రా బాబు ఇంత బిల్డింగ్స్ ఎంత రెంట్లు ఉంటాయి ఏంటి అనుకుని నేనైతే ఒక క్షణం అలా ఉండిపోయాను. ఇంకా ఇదిగోండి మనమైతే దగ్గరలోకి వచ్చామన్నమాట. ఇంకా ఇది నెక్స్ట్ డే అన్నమాట. ఇంకా మనము వైజాగ్ వెళ్ళిపోయే టైం అయితే వచ్చేసింది అనమాట. సో బ్యాగ్స్లో అన్నీ సర్దేసి చలో వైజాగ్ అనుకొని ఇంకా ఇదిగోండి ఇదైతే హైదరాబాద్ రైల్వే స్టేషన్. మనమైతే రైల్వే స్టేషన్కి వచ్చేసామన్నమాట. ఇదిగోండి కార్ ఇంకా అమౌంట్ అయితే పే చేసేస్తున్నా. ఇంకా రైల్వే స్టేషన్ ఎదురుగా అనమాట మన ఇండియన్ ఫ్లాగ్ ఎంత పెద్దగా పెట్టారండి, చాలా బాగుంది. చూసారా ఎంత బాగుందో మన జాతీయ జెండా. ఇంకా అక్కడైతే లగేజ్ ఉంచేసి మనది మాది నైట్ అయితే ట్రైన్ కాబట్టి లగేజ్ ఉంచేసి మేము చార్మినార్ వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. చూసారా ఎంత బాగుందో రైల్వే స్టేషన్ లోన ఏ ఇవన్నీ కూడా ఏ ట్రైన్ ఎక్కడికి వెళ్తుంది ఏంటి, మెట్రో ట్రైన్స్ అవన్నీ ఒక ఆర్కిటెక్చర్ లాగా అయితే వేశారనమాట. వేసి ఇలాగ మనకి డిస్ప్లే మీద పెట్టారు. చాలా బాగుందండి, ఎంత ఎఫర్ట్ చేశారో గానీ. ఇంకా రైల్వే స్టేషన్ బయటకు వస్తే ఇవేవో యాపిల్స్ అంటండి, నేను ఎప్పుడు చూడలేదు ఈ యాపిల్స్. నేను ఫస్ట్ టైం అనమాట చూస్తున్నాను. పక్కనే ఉన్న యాపిల్స్ అందరూ కొంటున్నారు కానీ ఎక్కువగా ఈ యాపిల్స్ అయితే అంత ఎక్కువగా కొనట్లేదు, మరి ఎందుకు పెట్టారో నాకే తెలీదు. ఇంకా ఇదిగోండి వచ్చేసాం మనమైతే చార్మినార్ దగ్గరికి. ఇక్కడ మనం ఆ రోజు నైట్ ఏం చూడలేదు కదా, సో డేలోనైనా ఏదైనా చూద్దాం అనుకుని మేమైతే వచ్చామన్నమాట చార్మినార్కి. ఈ డేలో కూడా ఎంత క్రౌడ్ ఉందో చూసారా, ఆ ఫెస్టివల్ వల్ల చాలా ఎక్కువగా క్రౌడ్ ఉందన్నమాట. ఇంకా మేమైతే చార్మినార్ పైకి ఎక్కుదామని ఫిక్స్ అయ్యామన్నమాట. చాలా ఇది చేసుకుని, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, చూసుకొని చేసుకొని వెళ్ళాలి అనుకుని కొంచెం డిస్కషన్ అయ్యి ఫైనల్గా మేమైతే డిసైడ్ అయిపోయాం, చలో చార్మినార్ ఎక్కుదాము చూద్దాము మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏంటో అనుకొని ఇంకా అందరం కలిసి అయితే చార్మినార్ అయితే ఎక్కిపోయామన్నమాట. ఇవన్నీ ఓల్డ్ కాయిన్స్ అంట, వాటిని కూడా కొనుక్కోండి అని అంటున్నారు. సర్లే చూద్దాంలే అనుకుని ఇంకా మేమైతే ఇది మసీద్ అండి, వెరీ ఫేమస్ మసీద్. చార్మినార్ అంటేనే మసీద్ కదా. ఇంకా ఇవన్నీ స్ట్రీట్ మార్కెట్స్ అండి. ఇవన్నీ కూడా మనం చూడాలి తప్ప కొనలేమన్నీ బాబాయ్. బార్గెన్ చేయాలంటే బార్గెన్ కూడా చేయనివ్వట్లేదు. వీటి మీద సీఎంఆర్ సెంట్రల్లోనివి ట్రెండ్స్లోనివి బెస్ట్ అనిపిస్తుంది, అవి కొంచెం ఆఫర్లో వస్తాయేమో అని అనిపిస్తుంది. ఇంకా ఇదిగోండి మేమైతే చార్మినార్ వెళ్దాం అనుకుని టికెట్స్ అయితే బయట ఉంటదన్నమాట. స్కాన్ చేసి టికెట్స్ బుక్ చేసుకోవచ్చు అన్నారు. ఇదిగోండి మేము అందరం కలిసి అయితే ఇంకా అయితే చార్మినార్ అయితే ఎక్కుదామని ఫిక్స్ అయ్యి ఎక్కుతున్నాం అనమాట. ఒక్కొక్కరికి కాళ్ళు నొప్పులు వచ్చేస్తారని అంటున్నారు. ఇంక ఇదిగోండి చార్మినార్లోకి ఎంటర్ అయిపోయా. ఎంటర్ అవగానే మధ్యలో ఒక స్టాచ్యూ ఉంటది, ఆ ఎక్కడానికి కూడా ఒక క్యూ ఉంటది అనమాట. పెద్దగా ఉంది కదా, దగ్గరలో ఉన్నప్పుడు వెళ్ళొచ్చు అనుకుని ఇదిగోండి ఈ టికెట్స్ అండి. మనం అయితే చార్మినార్ ఎక్కడైనా తీసుకున్నాం. ఈ అమ్మాయికి చూపిస్తే మనల్ని లోనకి ఎంట్రీ చేస్తుంది అనమాట. చూసారా అమ్మాయి స్కాన్ చేస్తుంది. ఇంకా చూడండి ట్రెక్కింగ్ ఎక్కడానికి ఇవన్నీ జైల్స్ అటండి. నేనైతే ఫస్ట్ టైం కదా చూసి పర్లేదు ఎక్కేస్తానేమో అనుకున్నాను, కానీ కొంతవరకు వెళ్ళాక ఎక్కలేమండి బాబు. ఆ మెట్లు అయితే మన గుండెని తాకుతున్నాయి అన్నమాట. అంత హైట్ గా ఉన్నాయి. ఏ మాత్రం మిస్ అయ్యామంటే మాత్రం ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు పడుతూనే ఉంటారనమాట. అలా ఉన్నాయి ఈ స్టెప్స్. అప్పట్లో ఎలా కట్టారో, కట్టడం మాట అలా ఉంచండి కానీ ఎలా ఎక్కారో అనిపిస్తుంది. కష్టపడి ఎలాగోలాగా పైకైతే ఎక్కేసా అనమాట. ఎక్కేసి ఇంకా చూడండి వ్యూ ఎంత బాగుందో చూడండి. ఎంతమంది జనాలు అందరూ చిన్న చిన్న చీమల్లా కనిపిస్తున్నారు. ఇదిగోండి చార్మినార్ లోపలైతే ఇలా ఉంటది అనమాట. ఇది ఇది ఇంకో వైపు అనమాట. ఇంకా ఇది మొత్తం చార్మినార్ లోన వ్యూ అన్నమాట. చూడండి మా వాడు అక్కడ ఒక బొమ్మ కొనుక్కున్నాడు కదా, ఒక దగ్గర కూర్చొని ఆడదాం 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 అనుకుని ఆడే ఆడే ప్లేస్ వెతుక్కుంటున్నాడు. ఇంకా చూసారా మా వాడికి కూడా వ్యూ చూడరా బాబు అనుకుని మొత్తం చూపిస్తున్నారు పాపం వాళ్ళ నాన్న. ఇంకా మా వాడు అయితే అది కొన్నప్పటి నుంచి ఆడేద్దాం అంటున్నాడు. చూసారా ఎంతమంది జనాలు ఉన్నారో ఆ రోజు పండగ లాస్ట్ అంట. ఇంకా మసీద్కి వచ్చిన వాళ్ళు కూడా ఇంకా వాళ్ళు వీళ్ళు కలిసేసి చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారనమాట. నాకు కొంచెం భయం అయితే వేసిందిలేండి, ముస్లిమ్స్ హిందూస్ ఒకే దగ్గర ఉంటారు కదా అందుకోసమని. చూసారా మా ఆయన ఎలా నవ్వుతున్నాడు. నేను మరి ఎక్కలేనే బాబు అనుకుని కూర్చుని పోయాడు. వాళ్ళందరూ చూసి నవ్వుతున్నారని ఈయన నవ్వుతున్నారు. ఇదిగోండి మసీద్, మసీద్ స్ట్రైట్ వీధి, దాంట్లోకి ఎవరైనా వెళ్ళొచ్చు అనమాట. దాని తర్వాత నుంచి మేమైతే నైట్ అయితే ట్రైన్ అయితే ఎక్కిపోయాం. మాదైతే పై బెర్త్ వచ్చిందనమాట. ఇంకా మేమైతే ఇంటికైతే వచ్చేసాం. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఎంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ కన్ఫామ్గా సబ్స్క్రైబ్.